అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఇప్పుడు గ్రీన్లాండ్ అనే దేశాన్ని ఆక్యుపై చేసుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ గ్రీన్లాండ్ దేశం ఏంటంటే ఆర్టిక్ సర్కిల్ లో ఉన్నటువంటి ఒక ప్రదేశము. ఇది స్ట్రాటజికల్ గా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంటే ఒక పక్క నార్త్ అమెరికాసు, ఒక పక్కన రష్యాసు, ఒక పక్కన యూరోపియన్ కంట్రీస్, ఈ మూడింటికి అతి దగ్గర ఉన్నటువంటి ప్లేస్ ఈ గ్రీన్లాండ్. గ్రీన్లాండ్ లో ప్రత్యేకత ఇక్కడ ఐస్ ఉన్న ప్రాంతం ఒకటి. ఇది ఈ గ్రీన్లాండ్ మొత్తం చాలా వరకు ఐస్ ఉంది. ఈ ఐస్ ఉన్న ప్రాంతమే కాకుండా ఐస్ మెల్టింగ్ అవడం వల్ల రానున్న కాలంలో మనకి ఇక్కడ వాణిజ్యం పెరగడానికి ఆస్కారం పెరుగుతుంది అన్నట్టు. ఆ వాణిజ్యం ఎట్లా అనేసి అంటే మ్యారిటైమ్ అనేసి అంటారు. మ్యారిటైమ్ అంటే ఏంటంటే అంటే సముద్రం ద్వారా జరిగేటువంటి ఏదైతే వ్యాపార వర్తకం జరుగుతూ ఉంటుందో దాన్ని మనం మ్యారిటైమ్ అనేసి అనేసి అంటాము. ఈ మ్యారిటైమ్ ఇంప్రూవ్ కావడం వల్ల వచ్చే లాభం ఏంటనేసి అంటే టైం తగ్గిపోతుంది. అంటే మనకు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వెళ్ళేటువంటి గూడ్స్ ట్రావెల్ అన్నది షిప్పింగ్ ద్వారా పోయేటువంటిది ఈ ఇంటర్ కాంటినెంటల్ స్పేస్ తగ్గడం వల్ల అక్కడ ఏదైతే ఉంటుందో అక్కడ ఈ రూట్ ఓపెన్ కావడం వల్ల టైం తగ్గుతుంది. దీన్ని తగ్గడం వల్ల ఏమవుతుంది అంటే వర్తకం పెరుగుతుంది. ఇది గ్రీన్లాండ్ సంబంధించినటువంటి ఇంపార్టెన్స్. ఆల్రెడీ అమెరికాకి గ్రీన్లాండ్ లో ఒక అత్యద్భుతమైనటువంటి ఒక పవర్ఫుల్ బేస్ ఒకటి, మిలిటరీ బేస్ ఒకటి ఉంది. సో అక్కడ నుంచి వాళ్ళు అమెరికన్ గవర్నమెంట్ ఏం చేస్తారంటే రష్యా మీద కానివ్వండి, లేకపోతే చైనా మీద కానివ్వండి, వాళ్ళు స్పైయింగ్ ఆపరేషన్ చేసుకోవాలనుకున్నా, రేపు పొద్దున డిఫెన్స్ సంబంధించిన విషయాలు ఏమైనా చేసుకోవాలనుకున్నా కూడా అమెరికాకి ఇక్కడ నుంచి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఈ గ్రీన్లాండ్ అనే ప్రాంతం ఏదైతే ఉందో డెన్మార్క్ అథారిటీ ఉన్నటువంటి ఒక టెరిటరీ అన్నట్టు. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే మనకి ఫస్ట్ టైం మనకి ట్రంప్ గెలిచారో ఆ టైంలోనే ఈయన ఏమన్నారు అనేది అంటే గ్రీన్లాండ్ కొనుక్కుంటా అని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టారు. అమెరికా డబ్బులు ఇచ్చి గ్రీన్లాండ్ కొనుక్కుంటామని ప్రతిపాదన పెట్టారు. తర్వాత అనంతరం ఏమైంది అంటే ఆయన ఓడిపోవడము, తర్వాత బైడెన్ ప్రభుత్వం రావడము, ట్రంప్ సెకండ్ టైం ప్రెసిడెన్సీలోకి వచ్చిన తర్వాత ఏమైంది అంటే ఇప్పుడు దుందుడుకు స్వభావం అన్నది పెరిగింది. ఈ ప్రభావం ఎందుకు పెరిగింది అనేసి అంటే మీరందరికీ రీసెంట్ గా గుర్తుండి ఉంటది, వెనిజులా అనే దేశంలో వెనిజులా ప్రెసిడెంట్ మదురో ఆయన వైఫ్ ని తీసుకుని కరాకాస్ అనే ప్రాంతం నుంచి వాళ్ళ క్యాపిటల్ ఎక్కడైతుందో అక్కడ నుంచి ఒక రాత్రి రాత్రి మిలిటరీ చర్య తీసుకొని ఒక రూలింగ్ లో ప్రెసిడెంట్ ని క్యాప్చర్ చేసుకొచ్చుకొని న్యూయార్క్ లో ఉన్నటువంటి కోర్టులో ట్రయల్ కి పెట్టారు. ఇది ఎందుకు జరిగింది అంటే వెనిజులా నుంచి మాదక ద్రవ్యాలు ఫెంటనిల్ అనే ఒక డ్రగ్ అమెరికాకు సప్లై అవుతుందని చెప్పి, తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పేసి అని ఒక అభియోగం మీద అక్కడి నుంచి మదురోని తీసుకొచ్చారు. ఈ మదురో ప్రెసిడెంట్ తీసుకొచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్దగా రిటాలియేషన్ రాలేదు, నాటో దేశాలు స్పందించలేదు, యునైటెడ్ నేషన్స్ కూడా పెద్ద కన్నా రాలేదు. దీనికి సంబంధించి ఇప్పుడు ఏం జరిగింది, ట్రంప్ కి ఒక బలం వచ్చినట్టయింది. అంటే ట్రంప్ ని ఎవరు ఎదిరించలేరు, ఎవరు క్వశ్చన్ చేయలేరు అన్నటువంటి ఒక బలము వాదన అనేది పెరిగిపోయింది. సో ఆయనకు అక్కడ ఆల్రెడీ శక్తి పెరిగింది, బలం పెరిగింది కదా. ఇప్పుడు ఏమైతుంది, గ్రీన్లాండ్ మీద ఇంతకు ముందు ఆయన ఎప్పుడైతే ఏం చేశాడు ప్రపోజల్ రెండు వేల పంతొమ్మిదిలో కొంటాను అన్న ప్రపోజల్ పెట్టాడు. ఇప్పుడు ఏం చేశాడు, డెన్మార్క్ తర్వాత యూరోపియన్ నేషన్స్ మీద టారిఫ్స్ చేస్తా అని చెప్పేసి అని చెప్పి బెదిరింపు చర్యలు చేస్తున్నాడు. అనేసి అనేది మీరు ఎవరు నాకు ట్రంప్ గ్రీన్లాండ్ తీసుకోవడం మీరు ఒప్పుకోకపోతే మీ మీద జరిగేటువంటి వాణిజ్యంలో నేను టారిఫ్ వేస్తాను అని చెప్పేసి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆటోమేటిక్ ఏమైతాయి అనేసి అంటే యూరోపియన్ నేషన్స్ కానివ్వండి, డెన్మార్క్ కానీ భయపడే పరిస్థితి వస్తుంది. అయితే ఈ డెన్మార్క్ యూరోపియన్ నేషన్స్ భయపడే పరిస్థితికి వచ్చినప్పుడు, ఎందుకంటే వాళ్ళకి అమెరికాతో జరిగేటువంటి వాణిజ్యం అన్న దెబ్బతిన్న వచ్చినప్పుడు, అది కాకుండా సెకండరీ స్టెప్ ఏం చెప్పారంటే నేను మిలిటరీ చర్య కూడా తీసుకుంటాను అని చెప్పారు. మిలిటరీ చర్య తీసుకునే ధైర్యం ఎందుకు వచ్చింది అనుకున్నాం కదా, ఆల్రెడీ వెనిజులాలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ ని తీసుకెళ్లిపోయాడు కాబట్టి అక్కడ మిలిటరీ చర్య తీసుకున్నప్పుడు రిటాలియేషన్ రాలే కాబట్టి ఇక్కడ కూడా గ్రీన్లాండ్ మీద కూడా మిలిటరీ చర్య తీసుకుంటా అని చెప్పి ధైర్యంగా చెప్తా ఉన్నాడు.